ఉండు.
ఉండు, తీసుకొని పాదాలు పట్టుకుని
చెప్పిన
అట్లా చెప్పు.
చెప్పు.
పేరంట
నాకు కాళ్ళు నొప్పి చాలా ఉండే.
నీ పేరు నీ పేరు చెప్పు ఫస్ట్.
నేను కాళ్ళు నొప్పికి మొక్కుకొని ఉంటే దేవికి,
పేరంట చెప్పు తల్లిగా.
ఉమ్,
అందుకు మొక్కుకొని ఉంటే పాదాలు ఇచ్చిండాను, మేలైంది.
ఉమ్, ఉమ్,
అందుకు ఇప్పుడు అమ్మ మొక్కుబడి చెల్లించిండాను.
నీ పేరు చెప్పు.
నా పేరు సరస్వతమ్మ, మా ఇంటి ఆయన పేరు చంద్రమౌళి,
ఉమ్. మీ ఇంటి ఆయన పేరుమా? ఉమ్, మీ ఊరు?
మా ఊరు అడ్డగల్లు.
ఆ,
అడ్డగల్లు ఇప్పుడు ఉండేది బె బెంగళూరులో.
ఉమ్.
బెంగళూరు కొంకివారిపల్లి,
మీ పుట్టినిల్లు కొంకివారిపల్లి, అడ్డగల్లు, బెంగళూరులో ఉన్నారు ప్రస్తుతం.
బెంగళూరులో.
మల్లయ్య ఆచార్య కూతురు.
ఆ, మల్లయ్యాచారి గారి కుమార్తె మీరు.
మల్లయ్య కూతురు, నాలుగో కూతురు.
ఆ, ఆ, ఏం బాగలేకన్నా అయిపోయిందమ్మా నీకు?
కాళ్ళు
నాకు కాలు చాలా నొప్పిగా ఉన్నింది, దానికి మొక్క ఉంటి
ఆ, అప్పుడు పోతబోలు ఆ, పోతక్క పోలేరమ్మ అమ్మవారికి
పోతకపోలే.
మొక్క మొక్కుబడి చేసుకున్నాను.
మొక్కుబడి చేసుకొని ఉన్నారు. ఆ,
అప్పుడు పాదాలు ఇస్తానమ్మా నీకు వచ్చి అని చెప్పిండాను.
ఆ, ఆ, తగ్గింది.
ఇప్పుడు మేలైంది, తగ్గింది. ఇప్పుడు ఆరాంగా ఉండాను.
ఆ,
వచ్చి ఇప్పుడు అమ్మ అరకే తీర్చిండాను, మొక్కుబడి తీసేసిన,
మొక్కుబడి చెల్లించేసిపోతాను.
పాదాలు చేయించి అమ్మవారికి.
పాదాలు తీసిన.
ఉమ్.